తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ అనే గీతాన్ని వ్రాసిన ప్రముఖ కవి అందెశ్రీ గారు. వీరి అసలు పేరు అందె ఎల్లయ్య గారు. వీరు పాఠశాలకు వెళ్ళలేని పశువుల కాపరి పరిస్థితులను అధిగమించి సమాజాన్ని చదివి ఒదిగి ఎదిగినందుకు కాకతీయ విశ్వవిద్యాలయం వీరికి డాక్టరేట్ పట్టాను ఇచ్చినారు. ఈయన ప్రకృతి ఒడిలో ఒలలాడి ప్రకృతి కవిగా పేరుగాంచినారు. ఈయన వ్రాసిన మాయమైపోతున్నాడమ్మా అనే పాటలో మనిషిలోని దురాశను, మోసపూరిత స్వభావాన్ని మరియు నైతిక పతనం గురించి చెప్పబడింది. ఈయన తెలంగాణ సాహిత్యంలో భావజాలానికి ఊపిరి లాంటి వారు. ఇలాంటి గొప్ప ధృవతార లేకపోవడం తెలంగాణ ప్రజానికానికి తీరని లోటు. అందెశ్రీ గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటూ విద్యార్థులమైన మేము మా భావి జీవితాలను పూలబాటగా మలుచుకుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.